లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ఇన్స్పైర్ మీడియా అందరికీ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ గుడ్ ఈవినింగ్ అండ్ ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా నేను అటు నుంచి బాగా బిజీగా ఉన్నట్టున్నారు మీ అందరికీ కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది ఇలా అండ్ అట్ ద సేమ్ ఈ యాక్చువల్లీ నేను ఈ ఫంక్షన్కి ఒక రకంగా సెల్ఫ్ ఇన్వైట్ ఇది ఎందుకంటే నేను మొన్నే టీజర్ చూసి టీజర్ చూసిన వెంటనే నరేష్కి ఫోన్ చేశాను నరేష్కి ఫోన్ చేసి ఇమీడియట్గా ఫస్ట్ నేను అన్నమాట ఏదో చేయాలను రై సినిమాకి నేను ఏం చేయగలను నాకు ఇది ఇది డేట్స్ కూడా ఉన్నాయి మధ్యలో షూటింగ్ మధ్యలో రేపు పొద్దున్న యాక్చువల్లీ కశ్మీర్కి వెళ్ళిపోతున్నాను హిట్ త్రీ షూటింగ్కి అండ్ లక్కీ ఏంటంటే కరెక్ట్గా టైంకి కుదిరింది మా అందరికీ అండ్ దెన్ థియేటర్కల్ ట్రైలర్ లాంచ్ చేయడం అనేది చాలా చాలా యూనో ఐ ఐ ఫెల్ట్ వెరీ హ్యాపీ బికాస్ ఈ సినిమా నేను ఆ రోజు ఫోన్ చేసిన వెంటనే నరేష్ నేను చెప్పిన మాట హిట్ అయిపోయింది ఆల్రెడీ ఫిక్స్ ఇది బ్లాక్ బస్టరా ఏ రేంజ్ అన్నది లెట్ ద టైమ్ డిసైడ్ అని చెప్పాను అండ్ ఏదో ఒక రకంగా నాకు ఈ ఈ సినిమా ప్రాసెస్లో నాకు కూడా పార్టిసిపేట్ చేయాలని ఉంది అని చెప్పాను అందుకే వాడు ఇందాక థ్యాంక్ యూ చెప్తుంటే అదంతా నిజంగా ఎందుకంటే నాకు నేనే చెప్పుకొని నేనే వస్తానని చెప్పి ఈరోజు వచ్చాను ఇక్కడికి సో ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ టు బీ హియర్ అండ్ ఈ సినిమా గురించి ఫస్ట్ చెప్పాలంటే ఆబ్వియస్లీ టీజర్ కానీ ట్రైలర్ కానీ రెండు అదిరి అండ్ సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్ ఉంది చాలా రోజుల తర్వాత ఐ థింక్ డెఫినెట్గా నరేష్ హిట్ కొడతాడు అన్న ఒక నమ్మకం ఆడియన్స్లో కూడా వచ్చేసింది ముందే రిలీజ్కి ముందే అండ్ దట్స్ అ వెరీ వెరీ గుడ్ సైన్ అండ్ ముఖ్యంగా నేను సుబ్బు గురించి మాట్లాడాలి ఎక్కడున్నాడు ఇందాక మైక్ పట్టుకుని బా డాన్సీస సుబ్బు వాజ్ మై ఫేవరెట్ అసిస్టెంట్ డైరెక్టర్ అండ్ మజ్ను సినిమా చేస్తున్నంతకాలం నేను ఎప్పుడు సుబ్బు నడుగుతుండేవాడిని ఏది ఏం అవసరం ఉన్నా ఏం చెప్పాలన్నా ఏ ప్రాబ్లం ఉన్నా ఏ ఇష్యూలో ఉన్నా ఏ ఇష్యూన్నా ఆన్ సెట్ అన్నిటికీ ఒకే ఒక్క సొల్యూషన్ అది సుబ్బు వన్ మ్యాన్ షో లాగా నడిపాడు ఆ సినిమాని కూడా ఆ టైంలో అండ్ వి విరించి నోట్లో మాట రాదు అసలు సో విరించి మాట అన్నీ సుబ్బువే అయ్యి ఆ సినిమా ముందుకు నడిపాడు సో ఆ సినిమా సక్సెస్లో సగం క్రెడిట్ సుబ్బుది కూడా అండ్ నాకు ఎప్పుడూ అనిపించేది సుబ్బు నేను చాలా ఆ టైంలో నేను సెటిల్ కూడా మిగతా వాళ్ళందరికీ చెప్తుండేవాడిని ఫస్ట్ డైరెక్టర్ అయిపోతాడు గ్యారెంటీగా అండ్ త్వరలోనే మోస్ట్లీ అదే లాస్ట్ ఫిల్మ్ అనుకున్నా అదే లాస్ట్ ఫిల్మ్ అనుకుంటుంది కదా తర్వాత ఏడీగా అంతే ఏడీగా ఐ థింక్ నేను ఇచ్చిన ఎంకరేజ్మెంట్కి ఫిక్స్ అయిపోయి ఆపేసినట్టున్నాడు వేసినట్టున్నాడు ఏడీగా చేయటం సో అండ్ ఐ వాస్ వెరీ వెరీ హ్యాపీ సుబ్బు తర్వాత ఫస్ట్ ఫిల్మ్ తీసి సక్సెస్ అయ్యాడు అండ్ దెన్ ఐ బీన్ సీయింగ్ హిస్ జర్నీ అండ్ ఎందుకో నాకు బచ్చల్ మళ్ళీ చూసినప్పుడు ఇప్పుడు ప్రతి డైరెక్టర్కి కూడా తనేంటి ఏంటి తన స్ట్రెంగ్త్ ఏంటి అని తెలుసుకోవడానికి కొంత టైం పడుతుంది అంటే వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ వాళ్ళ స్పెషాలిటీ ఏంటి వాళ్ళకి మనసుకి నచ్చిన సినిమా లేదంటే వాళ్ళ వాళ్ళ స్ట్రెంగ్త్కి మ్యాచ్ అయ్యే ఒక సినిమా ఏంటి అని కనుక్కోవడానికి కూడా కొంత టైం పడుతుంది కొంతమంది ఫిల్మ్ మేకర్స్కి బచ్చల్ మల్లి చూసిన వెంటనే నాకు అనిపించింది సుబ్బుకి తన బలం దొరికేసింది అనిపించింది తన కైండ్ ఆఫ్ తన వాయిస్ తన కైండ్ ఆఫ్ స్ట్రెంగ్త్ తనకి దొరికేసింది అనిపించింది అండ్ అది మా వాడితో పాటు చేసినప్పుడు దొరకటం అనేది ఒక రకంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది అండ్ సుబ్బు బ్లాక్ బస్టర్ కొట్టాలంతే కొడుతున్నాం ఫిక్స్ అండ్ ఇవి సినిమా ప్రొడ్యూసర్స్కి మై బెస్ట్ విషెస్ రాజేష్ గారికి బాలాజీ గారికి అండ్ ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ విశాల్ చంద్రశేఖర్ వన్ ఆఫ్ మై ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్స్ రీసెంట్గా సీతారామం కానీ లేదంటే కృష్ణగాడి వీర ప్రేమగాదా వన్ ఆఫ్ మై ఫేవరెట్ ఫిల్మ్ దానికి మ్యూజిక్ అందించాడు అండ్ నాకు ఇందాక వీళ్ళు థీమ్ సాంగ్ ఒకటి ప్లే చేశారు ఆ పాట నాకు ఇంటికి వచ్చి నరేష్ మేమందరం కూర్చొని ఏదో మాట్లాడుతున్నప్పుడు రిలీజ్ చేయకముందే ప్లే చేశాడు నాకు అది ఆ పాట వింటుంటేనే ఒక రకమైన మూడ్లోకి వెళ్ళిపోతాం సచ్ ఎ బ్యూటిఫుల్ సాంగ్ అండ్ సినిమాలో కూడా అలాంటి డెప్త్ ఉంది దట్స్ అ గ్రేట్ థింగ్ ఇందాక కూడా ట్రైలర్లో సుబ్బు మామూలుగా ట్రైలర్ ఎండ్లో ఎప్పుడు కూడా ఒక పంచ్ డైలాగో ఒక డ్రమాటిక్ విజువల్లో ఒక సెటప్ ఏదో పెట్టి ఫినిష్ చేస్తారు లాస్ట్ షాట్ లాస్ట్ షాట్ నీ హీరో జస్ట్ క్లోజ్ మాత్రమే పెట్టావంటే నీ ధైర్యం నీ కట్స్ ఈ సినిమా మీద మీకు కాన్ఫిడెన్స్ కనపడుతుంది అండ్ ఇష్యూ ఒక సినిమా అన్నది మన ట్రైలర్కి ఏం మనం ఎప్పుడు ట్రైలర్కి ఏం చేస్తామంటే సినిమాలో ఉన్న బెస్ట్ షాట్స్ అన్నీ కలిపి పెట్టేసి ఒక చిన్న ఒక హై క్రియేట్ చేయాలని ట్రై చేస్తాం ట్రైలర్లోనే కథ చెప్పాలనుకున్నాడంటే సినిమాలో ఎంత హానెస్ట్గా కత్ చెప్పుకుంటాడో నేను నియమించగలను అండ్ డోంట్ మిస్ దిస్ ఫిల్మ్ అమృత ఐ విష్ యూ ఆల్ ది బెస్ట్ యూ హావ్ అ సర్టన్ ఇన్నోసెన్స్ అండ్ ఆనెస్టీ ఇన్ యోర్ ఫేస్ అండ్ విచ్ ఇస్ కమింగ్ అ క్రోజన్ స్క్రీన్ కంగ్రాచులేషన్స్ ఫర్ హనుమాన్ అండ్ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ ఫర్ బల మల్లి ప్రవీణ్ ఎడి ఎక్కడున్నావుగా సరే ఊరికి ఉన్నావు లేదా చెకింగ్ అంతే నీ గురించి ఏం చెప్పట్లా చెప్పి చెప్పి బోర్ కొట్టేసింది అలిసిపోయాం అండ్ ప్రవీణ్ ఉంటే సరదాగా ఉంటుంది అండ్ ఐ ఐఎమ్ ష్యూర్ ఇట్ మస్ట్ బి అ ఫన్ ఎక్స్పీరియన్స్ అండ్ రోషన్ ఇంకో పది సంవత్సరాలు స్టార్ట్ అయిపోతాడు నరేష్ చెప్పాడు కదా కాదు కాదు ఇంకొక వన్ ఇయర్లోనే నెక్స్ట్ నే నా సినిమా నా ప్రొడక్షన్లో కోర్ట్లో చేసాడు నిన్న టూ డేస్ బ్యాక్ అనుకుంటా ఒక క్లైమాక్స్లో ఒక పెర్ఫార్మెన్స్ చేశాడు అది నేను ఫ్లైట్లో ఉన్నప్పుడు మానిటర్లో మా అక్క వీడియో రికార్డ్ చేసి పంపించింది అండ్ సచ్ టెరిఫిక్ టెరిఫిక్ పర్ఫార్మర్ సరిపోదా శనివారంలో కూడా హైలైట్ సీన్లో మెయిన్ మెయిన్ అట్రాక్షన్ తనే అండ్ పది సంవత్సరాలు వెయిట్ చెక్కర్లే ఇంకా జస్ట్ వన్ ఇయరే అది పచ్చల మల్లితో స్టార్ట్ అయ్యి కోర్ట్తో టేక్ ఆఫ్ అవుతుంది అనుకుంటున్నాను అండ్ అంకిత్ సో గుడ్ టు సీ యూ ఆఫ్టర్ అ లాంగ్ టైమ్ ఆఫ్టర్ శ్యామ్ సింగ్ రాయ్ అండ్ ఐమ్ యూ డూయింగ్ సో వెల్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ గుడ్ లక్ టు ద రెస్ట్ ఆఫ్ ద టీమ్ అందరికీ సారీ ఎవరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి ఏం చెప్పాలి ఇంకా డైరెక్ట్ గా వాడే చెప్పేస్తే బెటర్ క్రిస్మస్ మాత్రం మందే అంతే ఫిక్స్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ విష్ యూ విష్ ద ఎంటైర్ ట్రీమ్ ఆల్ ద వెరీ బెస్ట్ ఐ హ్యావ్ అ హ్యూజ్ బ్లాక్ బస్టర్ ఆల్రెడీ ఈ డిసెంబర్లో ఐ థింక్ పుష్ప టు ఫుల్ మీల్స్ పెట్టేసింది సో ఇదే డిసెంబర్ని ఒక మంచి డిజర్ట్తో ఎండ్ చేస్తారనుకుంటున్నాను నేను మల్లిక్ మళ్ళీ సక్సెస్తో అండ్ వీ విల్ యాజ్ తెలుగు సినిమా వి ఆర్ ఆల్రెడీ వెరీ వెరీ ప్రౌడ్ అండ్ వీ విల్ హ్యావ్ వన్ మోర్ రీజన్ టు బీ ప్రౌడ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ లట్ Like, share and subscribe to Inspire Media.